హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రాజీవ్ స్వగృహ ఇళ్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, hyderabad సిటీలో తెలంగాణ ప్రభుత్వం మొత్తం ఒక నాలుగు చోట్ల ఈ రాజీవ్ స్వగృహ ఇళ్ళని కట్టిందనమాట. ఈ రాజీవ్ స్వగృహ అపార్ట్మెంట్ అనేవి చాలా తక్కువ రేట్లోనే తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం విక్రయిస్తూ ఉందన్నమాట. సో సింగిల్ బెడ్రూమ్ కాస్ట్ ఎంత, డబుల్ బెడ్రూమ్ కాస్ట్ ఎంత అనేది మనం వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. అంతేకాదు, ఎవరైతే గ్రేటర్ hyderabad లో చాలా తక్కువ రేట్లోనే ఇల్లు కొనుక్కోవాలనుకుంటారో అటువంటి వారందరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, hyderabad సిటీలో తెలంగాణ ప్రభుత్వం మొత్తం ఒక నాలుగు చోట్ల రాజీవ్ స్వగృహ Apartments అనేవి నిర్మించిందనమాట. సో తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన ఈ రాజీవ్ స్వగృహ Apartments లోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అలాగే వాటితో పాటు single bedroom ఇల్లు, ఇవన్నీ కూడా ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం వేలం వేయబోతూ ఉందన్నమాట. ఎవరైతే hyderabad సిటీలో చాలా తక్కువ రేట్లోనే మంచి ఇల్లు కొనుక్కోవాలనుకుంటారో అటువంటి వారందరికీ కూడా నిజంగా ఇది ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే బయట మనం సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ప్రైస్ కనుక చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు అయితే ఉందన్నమాట. అదే మనం ఈ వేలం ద్వారా ఈ రాజీవ్ స్వగృహ Apartments కనుక కొనుక్కున్నట్లయితే పదమూడు లక్షల లోపే మనకు సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే డబల్ బెడ్రూమ్ ఇల్లు కనుక మనం చూసుకుంటే డబల్ బెడ్రూమ్ ఇంటి ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే వీళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. సో ఇకపోతే మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా దీంట్లో అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ రాజీవ్ స్వగృహ Apartments లో సింగిల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేసి దాదాపు రెండు వందల యాభై ఐదు ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే డబల్ బెడ్రూమ్ ఇల్లు కనుక మనం చూసుకుంటే మూడు వందల యాభై ఐదు ఇల్లు అనేవి డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ ఖాళీగా ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం వేలం వేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ వేలం డేట్ ఇవన్నీ కూడా నేను ఇంతకు ముందు మన వీడియోలో చెప్పానన్నమాట. ఎవరైనా సరే ఆ వీడియో కనుక చూడకుండా ఉన్నట్లయితే మన ఛానల్ అయితే ఉందన్నమాట, తప్పకుండా వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, మీరు రాజీవ్ స్వగృహ ఇంటిని కనుక కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా రాజీవ్ స్వగృహ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇంటిని కొనుక్కోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ రాజీవ్ స్వగృహ Apartments అనేవి వేలం ద్వారా విక్రయించనున్నారనమాట. అంటే మీరు టోకెన్ అడ్వాన్స్ కనుక చెల్లించినట్లయితే ప్రభుత్వానికి ముందుగా మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇస్తారనమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మీరు వేలంలో పాల్గొనవచ్చు అనమాట. ఎవరైతే మధ్య తరగతి వాళ్ళు ఉంటారో అటువంటి వారు కూడా ఈ వేలంలో పాల్గొనవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, hyderabad లోని పోచారం, బండ్లగూడ, గాజుల రామారంలో తెలంగాణ ప్రభుత్వం ఈ రాజీవ్ స్వగృహ గృహాలను కట్టిందనమాట. సో ఎవరైతే hyderabad సిటీలో చాలా తక్కువ రేట్లోనే ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారో అటువంటి వారందరికీ కూడా నిజంగా ఇది ఒక మంచి అవకాశమే చెప్పుకోవాలి. పదమూడు లక్షలకే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తూ ఉన్నారంటే నిజంగా గ్రేట్ అనండి. సో ఎవరికైతే ఇంతవరకు ఇల్లు లేదో, ఎవరైతే తక్కువ రేట్లో ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో అటువంటి వారందరూ కూడా Rajiv Swagruha అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి అనమాట. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక టోకెన్ నెంబర్ అయితే ఇస్తారనమాట. టోకెన్ నెంబర్తోనే మనం తప్పకుండా వేలంలో పాల్గొనాలన్నమాట. నేరుగా వెళ్ళి మేము ఇల్లు కొంటామని చెప్పేసి మీరు అడిగినట్లయితే వేలంలో పాల్గొనడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. తప్పకుండా ముందుగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే, టోకెన్ నెంబర్ జనరేట్ అయిన తర్వాత మాత్రమే మీరు వేలంలో పాల్గొనాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే రాజీవ్ స్వగృహ అఫీషియల్ వెబ్సైట్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నాను. ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలనుకుంటారో అటువంటి వారందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటి రాజీవ్ స్వగృహ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి తప్పకుండా మీరు ఇల్లు అనేది కొనుక్కోవచ్చు అనమాట.